Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. మరొకసారి దేవుడు మనందరికీ కలిపినందుకు దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి వింటున్న భక్తులందరికీ మరి దేవుని యొక్క కృప సమాధానము మరి మీ అందరికీ కలుగునుగాక. హల్లెలూయా. ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట మరి మనము తెలుసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినము మన మనతో దేవుడు మాట్లాడుచున్న మాట కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. హల్లెలూయా. దేవాది దేవుడు మీ అందరితో ఈ దినము ఒక తీర్మానంలో రావడానికి మరి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. అతను దేవు దేవాది దేవుడు మరి మనకి ఎలాగైతే మన కోసం అతను తీర్మానం తీసుకున్నాడు, ఆ పరలోక రాజ్యము నుండి నేను భూలోకంకి రావాలని, నా బిడ్డలకి నేను సరిచేసుకోవాలని అతను ఎలాగైతే తీర్మానం చేసుకున్నాడో, అలాగే మన జీవితంలో కూడా ఒక తీర్మానం అనేది దేవునితో మనం చేసుకోవాలని ఆశపడుచున్నాడు. హల్లెలూయా. అయితే ఈ దినము క్రైస్తవుని తీర్మానము నేనైతే, హల్లెలూయా, క్రైస్తవ తీర్మానం ఎలాగుండాలంటే నేనైతే నేనైతే మనం ఏం చేస్తున్నాం ఈ దినము? హల్లెలూయా. మనము దేవునితో ఎక్కువగా ఎక్కువగా మరి సమయం గడపక లోకముతో గడుపుకొని లోకము ఆశలు మనం చూసుకుంటున్నాము. దేవుని కోసం ఒక తీర్మానం ఈ దినము చేయలేకపోతున్నాం. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు అనగా లోకమును విడిచిపెట్టడము ఒక తీర్మానం అండి ఇది. హల్లెలూయా. ఆశలను విడిచిపెట్టడము మరి ఈ యొక్క తీర్మానం అండి. లోక సవాసము విడిచిపెట్టడము ఒక తీర్మానం అండి. హల్లెలూయా. ప్రభువుని మరి వెంబడించడము. హల్లెలూయా. వెంబడించరు చాలా మంది. హల్లెలూయా. వెంబడించక మరి లోకములో ఉండిపోతున్నారు. అదొక తీర్మానం తీసుకుని ఉన్నారు. హల్లెలూయా. మరి నిర్జీవ క్రియలను విడువడము ఒక తీర్మానం. హల్లెలూయా. లోకములో ఇన్ని తీర్మానాలు ఉన్నాయంటే దేవుని కోసం మనం ఒక్కటైనా మనం దాంట్లో పాటించడం లేదేమో. హల్లెలూయా. లోకముకు మనము సమయం ఇస్తాము, లోకముకి మనము ఎక్కువగా ఎక్కువగా మరి ప్రేమిస్తాము. కానీ దేవుడు దేవుని యొక్క తీర్మానంలో మనం ఒక్కసారైనా మనము ఆలోచించము. దేవుడు మన కోసం ఏమి చేయగలడో, ఏమి చేయబోతున్నాడని ఒక మనము దేవుని కోసం మనమేమి చేయాలో అని ఒక తీర్మానం ఈ దినం తీసుకోవడం లేదు. హల్లెలూయా. నేనైతే నేనైతే ఒక తీర్మానం తీసుకోవాలి. నేనైతే తండ్రితో నేను ఉండాలి, ఈ లోకముతో నేను, ఈ లోకము అనగా ఆశలను ఆశలతో నేను ఉండను. నేను తీర్మానం తీసుకుంటాను యేసయ్యతో ఉండాలని. హల్లెలూయా. భక్తులతో దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఇదేనము దేవునికి ప్రార్థన చేసిన వారితో మాట్లాడుతున్నాడు. ఒక తీర్మానం మనం తీసుకోవాలి. తీర్మానం లేనిదే మనం దేవుని ముందు దేవునిలో ముందుకు వెళ్ళడానికి అవదు. దేవుని సేవలో ముందుకు వెళ్ళడం ఒక తీర్మానం నీ జీవితంలో ఉండాలి ఇదేనము. హల్లెలూయా. మరి చాలా మంది భక్తులు మరి చాలా మంది భక్తులకు చూస్తే ఒక తీర్మానంలో ఉన్నారండి, నా దేవునితో మేము ఉండాలని. హల్లెలూయా. ఆ భక్తుల గురించి కొన్ని విషయాలు మనము మాట్లాడము. నేనైతే అని ఆ తీర్మానము చేసిన భక్తులు చాలా మంది ఉన్నారు. మరి ఏలియా గురించి మనము మాట్లాడదాం. హల్లెలూయా. ఏలియా ప్రార్థించటలో నేనైతే అని మాట్లాడాడు. హల్లెలూయా. నేనైతే అని తీర్మానము చేశాడు. ఇక్కడ చూస్తే ఒకటి రాజులు ఒకటి రాజులు పద్దెనిమిదో అధ్యాయము మరి ఇరవై నాలుగో వచనములో మనం చూస్తున్న ప్రకారముగా, తరువాత మీరు మీ దేవత దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, ఆ నేనైతే యెహోవా నామమును ప్రార్థన చేయుదును. హల్లెలూయా. చూడండి, అక్కడ ఒక తీర్మానంకి వచ్చాడు. ఎదుట ఎలాంటి మనుషులు, భయంకరమైన మనుషులు, చేస్తామా కొడతామా అలాంటి మనుషులు మనుషుల మధ్యలో ఉన్నప్పుడు అతను ఒక తీర్మానంకి వచ్చాడు. ఏ తీర్మానం అంటే అంటాడు, తరువాత మీరు మీ దేవతలను బట్టి ప్రార్థన చేయండి, మీరు చేయండి. ఎలాంటి ఎలాంటి దేవత మీరు చూడండి ఒకసారి, మీ ఎంత శక్తి గల దేవతలు చూడండి ఒకసారి. ఎలాంటి మధ్యలో ఉన్నాడంటే భయంకరమైన ఆ యొక్క ఆ సమయంలో ఆ యొక్క స్థితిలో ఉన్నప్పుడేమో అక్కడ ఒక తీర్మానంకి మరి దేవుడు అక్కడ నిలబెట్టి ఉన్నాడు ఏలియాకి. హల్లెలూయా. ఆ తీర్మానం అంటున్నాడు అక్కడ, పేరు పెట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవాను యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. నా దేవుని బట్టి నేను ప్రార్థన చేస్తాను, మీరు చేసుకోండి. ఏ పని అక్కడ బలులు పెట్టండి, అక్కడ అగ్ని పెట్టండి, ఆ ఆకాశం నుండి మీ బయలు దేవతల గురించి మాట్లాడండి, అతను వస్తాడు, వచ్చి మీకు చేస్తాడేమో చూసుకోండి అని. గొప్పతనం చూడండి అక్కడ ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే అతను అంటాడు, నా నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. హల్లెలూయా. నేనైతే అని తీర్మానం తీసుకున్నాడు. ఏమవుతావని, ఎన్ని బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా ఏమైనా నేనైతే నా దేవుని నామములో ప్రార్థన చేస్తాను, మీరు చేసుకోండి అని. ధైర్యం చూడండి అతను, అంత గొప్ప ధైర్యముగా అక్కడ నిలబడ్డాడు అతను. ఆ నిలబడి మరి మాట్లాడుచున్నాడు అలా అందరు అందరి జనముల మధ్యన, ఆ అంత జనము మధ్యన మరి నేనైతే యెహోవాను యెహోవాను బట్టి ప్రార్థన చేయుదును, ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చును ఆయనే దేవుడని నిశ్చయము నిశ్చయ నిశ్చయించుదము రండని ఏలియా మరలా జనములతో చెప్పగా జనులందరూ ఆ మాటను మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. హల్లెలూయా. ఏ దేవుడైతే అద్భుత కార్యములు చేస్తాడో, ఏ దేవుడైతే అక్కడ నీతో ఉంటాడో, ఏ దేవుడైతే నీ మాట వింటాడో ఆ దేవునికే ప్రార్థన చేద్దామా, ఆ దేవునికే ప్రార్థన చేద్దామన్నారు. చివరికి ఏమైంది అక్కడ నమ్మ నమ్మారు అందరు, పర్వాలేదు ఈ మాటకే మనం ఉందాం. ఉదయం నుండి సాయంకాలం వరకు వారు ఆ హోమము చేసి పిలుస్తున్నారు. పిలిచి పిలిచి ఆ బయలుదేవత పిలిస్తే ఎవరు రాలేదండి. దేవుని అగ్ని అక్కడ పనిచేసింది. హల్లెలూయా. నేనైతే అని తీర్మానం చేసుకో. నువ్వు ఎప్పుడు వరకైతే నీ జీవితంలో దేవుని కోసము తీర్మానం తీసుకోవు, ఎప్పుడు వరకు నీ దేవుని యొక్క ఆ యొక్క పరిచర్యలో నువ్వు కరెక్ట్ గా నువ్వు నడి నడిపించబడవు, మరి దేవునితో ఆ వాక్యముతో నువ్వు ఎలాగైతే బలపడ బల బల బలపడలేవు, బలపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. బలపడాలని, నువ్వు నీ యొక్క తీర్మానంలో రావాలని, దేవుని కార్యములో తీర్మానం రావాలని, దేవునితో మనము ఏకముగా ఉండాలని తీర్మానముతో రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఏలియా ప్రార్థించడంలో నేనైతే అని చూడండి, భక్తుడు ఎంత ధైర్యంగా అన్నాడు. ఈ దినము భక్తులు ఉన్నారు, ఇది ఒక ఆశ, ఒక తీర్మానంతో ఉన్నారు ఈ దినము. హల్లెలూయా. మరి ఇక్కడ అంటాడు దావీదు చూడాడు, దావీదు దావీదు మరి యథార్థముగా నీతిగా జీవించడానికి తీర్మానం తీసుకున్నాడు. దావీదు యథార్థముగా జీవించాలని ఒక తీర్మానం తీసుకున్నాడు. తీర్మానాల్లో మనము మనం వెనక్కి వెళ్ళకూడదు దేవునిలో. ఒకటి దిన వృత్తాంతములు మరి ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనములో, నా దేవా నీవు హృదయ పరిశోధి పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. హల్లెలూయా. యథార్థవంతులు దేవునికి కావాలి. హల్లెలూయా. యథార్థవంతులు నీకు కావాలని ఇక్కడ ఇష్టపడుతున్నావని దావీదు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఎందుకు దావీదు యథార్థముగా నీతిగా మరి ఆ జీవించడంలో మరి నేనైతే తీర్మానం తీసుకుంటున్నాను, యథార్థ హృదయంగా నేను తీర్మానం తీసుకుంటున్నానని దేవునితో మరి వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. ఆ ఆ యొక్క తీర్మానం తీసుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు చేసిన వాగ్దానంకి ఇతని తీర్మానంకి ఒక కనెక్టింగ్ ఉన్నది. హల్లెలూయా. దేవుడు చేసిన కార్యము గొప్పది. అదే తీసుకున్న ఆ తీర్మానం ఎలా ఉండాలంటే యథార్థవంతులు యందు ఇష్టపడుచున్నవని నేను ఎరుగుదును. తీర్మానం తీసుకున్నాడు, నేను యథార్థముగా నేను ఉంటానని అక్కడ చెప్పుతున్నాడు. హల్లెలూయా. మరి దావీదు ప్రభు కృపయందు నమ్మిక ఉంచడంలో తీర్మానం తీసుకున్నాడు. దేవుడు చేయగలడు. హల్లెలూయా. దేవుడు చేయగలడు ఈ పని అని ఇక్కడ ఒక తీర్మానము తీసుకోవడానికి సిద్ధపడ్డాడు దావీదు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, దావీదు కీర్తనలో పదిహేడో అధ్యాయములో మరి పదిహేడో అధ్యాయము పదిహేనో వచనములో అంటాడు, నేనైతే నీతి గలవాడని నీ ముఖ దర్శనము చేసేదను. హల్లెలూయా. నేను నీతిగా బ్రతికి తండ్రి నీ ముఖ దర్శనము నేను చేస్తానని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఒక తీర్మానం తీసుకున్నాడు. తీర్మానములో మనము ఎలా ఉండాలంటే ఈ లోకంలో పరిశీ పరిశీలిస్తే మనము తీర్మానం వచ్చినప్పటికీ ఒక్కసారి మనము దేవుని దగ్గర ఎంత చక్కగా సాక్ష్యాలు చెప్తారండి. నేను తీర్మానం తీసుకుంటున్నాను దేవునితో, నేను దేవుని దేవుని ఎదుట నేను ఉంటాను, దేవునికి ఈ పని చేయాలి నేను తీర్మానం తీసుకున్నాను, నేను నలభై దినాలు ఉపవాసం ఉండిపోతాను తీర్మానం తీసుకున్నాను, నేను దేవుని యొక్క సేవలో గొప్పగా వాడబడతానని తీర్మానం తీసుకున్నావు. హల్లెలూయా. నేను హృదయపూర్వకంగా నేను దేవునికి సమర్పించుకున్నాను తీర్మానం తీసుకున్న, ఇవన్నీ తీర్మానాలన్నీ తీసుకున్న తర్వాత చూసినప్పటికీ ఈ మనిషి ఎక్కడ ఉంటాడో తెలియదు. హల్లెలూయా. ఈ మనిషి ఎక్కడ ఉంటాడో తెలియదు, తీర్మానాలు తీసుకున్నాడు. ఇక్కడ దావీదు అలాగ అండంలే, నువ్వు సత్యమైన హృదయాలను ఎరిగిన దేవుడువు, యథార్థవంతులకు పరిశీలించిన దేవుడువు నువ్వు. ఆ నేనైతే ఈ యొక్క తీర్మానం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని దావీదు మాట్లాడతాడు. ఇలా భక్తులండి తను.
ఇలాంటి భక్తులు మరి ఉన్నారు. మనమైతే ఎంత దూరం అయిపోతాం. ఒక తీర్మానం తీసుకోవడం, ఒక చిన్న పని దేవుని చేయాలంటే దూరం అయిపోతుంటాం. హల్లెలూయా. అందుకంటే ఇక ప్రభు కృప యందు నమ్మిక ఉంచడంలో ఆ తీర్మానం ఉంచాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుని మందిరములో ఉండుటకు ఒక తీర్మానం తీసుకుంటారు. ఆ భక్తుడు తీసుకున్నాడు తీర్మానం, మనం తీసుకోవాలి. చూడండి, అతను ఎలా భక్తుడు, ఇంత గొప్ప భక్తుడు, మరి ఆ యొక్క తీర్మానం తీసుకోండి. దేవుని సన్నిధానంలో నేను దివారాత్రములు ఉండాలని ధ్యానించేవాడు ధన్యుడు. హల్లెలూయా. ఆ తీర్మానం తీసుకోవాలి. దివారాత్రులు కాకపోయినా ఒక దినములో ఒక కొద్దిసేపైనా దేవుని సన్నిధానంలోకి వచ్చి నువ్వు ప్రార్థిస్తున్నావా, మోకరిస్తున్నావా, ఒక తీర్మానం తీసుకున్నావా? దేవునితో నేను ఎలాగ అంటబడాలి ఉండాలి. ఎంట ఆ యొక్క అంటబడడం అంటే ఎలాగ ఉండాలి? ఆ ద్రాక్షావల్లి చెట్టుకి మరి ఎలాగైతే తీగలు కట్టి ఉంటాయో, ఎలాగైతే ఆ యొక్క చెట్టుకి మరి ఆ చక్కగా మరి అంటి ఉంటాయి, ఆ అంటి పడ ఉండకపోతే మన జీవితము చాలా దూరం అయిపోద్దండి. ఒక భక్తుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అంటే ఒక ఒక గ్రేప్స్ అంటే ఇది గ్రేప్స్ కొనడానికి ఒక అతను వెళ్ళాడు. వెళ్ళి అడుగుతున్నాడు అక్కడ ఏమంటే, అయ్యా ఇవి ఎంత కేజీ? ఒక కేజీ ఎంత అంటే ఇది నూట ఇరవై రూపాయలండి. ఇది ఆ నూట ఇరవై రూపాయలు మంచిగా ఉన్నాయి, తినండి, ఇవి తీసుకుని వెళ్ళి మీరు మంచిగా పుష్టిగా తినొచ్చు అంటే, అంటే ఆ పక్కనున్నవి పడి ఉన్న పడి ఉన్న ద్రాక్ష పళ్ళు అవి ఎంత అండి అంటే ఎనభై రూపాయలండి. మరి అవి అవి కూడా బాగున్నాయండి, ఎనభై రూపాయల వల్ల బాగున్నాయి, నూట ఇరవై రూపాయలు కూడా బాగున్నాయి. అయితే ఇవి ఎందుకండి ఎనభై రూపాయలు మీరు ఇక్కడ ఉంచున్నారు అంటే, రెండు మంచివే, ఎనభై రూపాయలు దేనికి ఇవి అమ్ముతున్నారంటే అని అతను చెప్పిన మాట ఏంటంటే, ఆ ద్రాక్ష ఆ ద్రాక్ష చెట్టు నుండి మరి పడిపోయిన పళ్ళు అండి ఇవి, వేరైన పళ్ళు అండి, అందుగురించి దీని రేటు తక్కువ ఉన్నది. దాని గుత్తిలో ఉన్నవి, ఆ గుత్తి గుత్తిలో ఉన్నవి అవి నూట ఇరవై రూపాయలు అని చెప్పండి. ఇక్కడ అర్థము మనం చేసుకోవాలి. చూడండి, ఎంత ఆ ద్రాక్ష పళ్ళుతోని ఏవైతే అంటి ఉన్నాయో దానికి వాల్యూ ఉన్నది. ఆ ద్రాక్ష పళ్ళు వీడి పక్కన ఉన్నవి తక్కువ రేట్లు అయిపోయాయి, అంటే దానికి వాల్యూ లేవు, మంచిగా ఉన్నాయి, తినొచ్చు, కానీ వాల్యూ చూడండి అలాగ. అందుగురిండే యథార్థమైన హృదయము దేవుడు పరిశీలిస్తున్నాడు. ఆ హృదయంతో నువ్వు ఉండాలని ఒక నీతిగా మనము ఆ దావీదు ఎలాగైతే ఆ తీర్మానం తీసుకున్నాడో ఈ దినములో మరి ప్రతి ఒక్కరూ ఈ త్రీ తీర్మానంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే దావీదు కీర్తనలో పదమూడో అధ్యాయము, మరి పదమూడో అధ్యాయము ఇక్కడ పదమూడో అధ్యాయము మరి ఆ ఐదో వచనంలో మనము చూసిన ప్రకారముగా అంటాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచినాను. దావీదు తీర్మానం చూడండి, నేనైతే నీ కృపయందు మరి నీ కృప కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నమ్మిక ఉంచినాను. నేను వేరే వారి గురించి చూడడం లేదు, వేరే వారితో నేను ఆ యొక్క అనగా లోకము లోకం విడిచిపెట్టినాను, లో లోక ఆశలను విడిచిపెట్టినాను, లోక సహవాసము విడిచిపెట్టాను, మరి ఆ నిర్జీవ క్రియలను విడు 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 విడిచి విడిచి నేను వెళ్తున్నాను. నిర్జీవ మరి క్రియల యందు విడు విడిచిపెట్టి అవద్దు నాకు.
నేనైతే మరి నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచున్నాను తండ్రి అని ఒక తీర్మానంలో ఉన్నాడు. ఈ దినము మనం అందరము ఎంతమంది అయితే ఇక్కడ చూస్తున్నారు, ఒక తీర్మానంకి రాయండి. దేవుని దగ్గర ఒప్పుకోండి. దేవునితో నేను తండ్రి నేను ఎలాగుంటా, తండ్రి నేను ఎలా చేయగలను, నీ పని నేను ఎలా చేయగలను, నీ సంఘం కోసం నేను ఎలా చేయగలను తండ్రి. చిన్న సంఘం అయితే ఆ మనుషులు ఆ సంఘంకి అసలు ఆ ఒక పని చేయడానికి మళ్ళా పంచుకోరు. చిన్న సంఘం కదా నడిచిపో, దేవుడు ఇచ్చేస్తున్నారు. పాస్టర్ చిన్నోడు, ఆ సంఘము చిన్నదే. పెద్ద పెద్ద సంఘాలకు వెళ్ళి మరి ఆ గొప్ప గొప్ప కానుకలు ఇచ్చి నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అక్కడ చూపెట్టుకొని చేసినది. మరి ఇది తీర్మానం ఎలాంటి తీర్మానంతో మరి తెలియదు, దేవునికి తెలుసు. హల్లెలూయా. నువ్వు చిన్న సంఘములే నువ్వు వాడబడకంట, నువ్వు పెద్ద సంఘముకి వెళ్ళి ఆ యొక్క తీర్మానాలు తీసుకుంటే అది వ్యర్థం. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ఫస్ట్ నువ్వు చిన్నతనము ఉంటుంది, నీది వయసు వెంటనే వచ్చేది. చిన్నతనము నుండి నువ్వు నేర్చుకున్నవే కదా, నువ్వు పెద్ద అయిన పెద్ద అయినప్పటికీ అవన్నీ నీకు కావాలి. తల్లిదండ్రులు నేర్పించినదే నీకు ముందుకు పనికొస్తుంది. డైరెక్ట్గా నీకు నడిచిపోయి డైరెక్ట్గా నీకు వచ్చేసి అన్ని ఏవి రావండి. ఇక్కడి నుంచే నువ్వు అక్కడికి వెళ్ళాలి కానీ అక్కడి నుంచి ఇక్కడికి రావు. హల్లెలూయా. అందుగురిండే ఆ తీర్మానం ఎలాగైతే దావీదు తీసుకున్నాడో ఈ దినము భక్తులతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ తీర్మానంలో మీరు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇక్కడ ఒక తీర్మానం ఉన్నదంటే చాలా బ్యూటిఫుల్. మరి ఆ తీర్మానం మీరు విన్నారంటే అది మేము చేయాలని మీరు అనుకుంటారు. హల్లెలూయా. పౌలు చేసిన తీర్మానం చూడండి. ఇక్కడ భక్తులు చెప్పారు, యథార్థముగా ఉంటాము, మరి నీ యొక్క సేవలో ఉంటాము, నీ సన్నిధానంలో ఉంటారని భక్తులు తీర్మానం తీసుకున్నారు. కానీ భక్తుడు మాట ఒకసారి వినండి. హల్లెలూయా. గలతీ పత్రిక ఒకసారి చూస్తాం. గలతీ పత్రికలో హల్లెలూయా, మరి గలతీ పత్రిక ఇక్కడ చూస్తే రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనములో ఒక తీర్మానం. నేనైతే దేవుని విషయమే జీవించు నిమిత్తము ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్రము విషయమే చచ్చిన వాడనైతిని. హల్లెలూయా. నేనైతే దేవుని విషయమే జీవించుచు జీవించు నిమిత్తము ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్ర విషయమై చచ్చిన వాడనై. రెండు విషయాలు చూడండి, ఇక్కడ చాలా చక్కగా మరి రాయబడినది. హల్లెలూయా. ఇక్కడ ఈ విషయము ఏదంటే దేవు పౌలు ఏమన్నాడు, దేవుని విషయమే జీవించడంలో ప్రభు నిమిత్తము చనిపోవుటలో నేనైతే అని తీర్మానం తీసుకున్నాడు. తీర్మానం తీసుకున్నాడు. దేవు నేనైతే దేవుని విషయమే జీవించు జీవించు నిమిత్తము ఎన్ని దినములైతే భూలోకంలో చేస్తాను అంటే దేవుని గురించి జీవిస్తా. ధర్మశాస్త్ర ప్రకారమే, ధర్మశాస్త్రము కన్నా అది ఇంకా మితిమీరిపోయి అతను వెళ్ళిపోలేదు. ధర్మశాస్త్రం అక్కడ పెట్టి అంటాడు, నేను ముందుకి నడవాలంటే నా ప్రాణము పోయినా నాకేం పర్వాలేదు, ధర్మశాస్త్రం నేను బోధిస్తాను. హల్లెలూయా. బోధనగా నేను చెప్తాను. నేనైతే ఈ తీర్మానం తీసుకున్నా, మరి నువ్వు ఎలాగున్నావు? నువ్వు ఏ తీర్మానం తీసుకుంటున్నావు ఈ దినము?
చూడండి, అతను చావుకైనా జడలేదు, జడిచిపోలేదు చావుకైనా. చావు వచ్చిందంటే మనం వస్తుందంటే ముందు హాస్పిటల్కి పరిగెడతాము. ఏదైనా ఒక రోగం వచ్చిందంటే పరి ఫస్ట్ హాస్పిటల్కి, దేవుని దగ్గర ముందు మాట్లాడము, ముందు హాస్పిటల్కి పదండి అని ఇక్కడ మాట్లాడతారు. అయితే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. హల్లెలూయా. ఈ తీర్మానము చూడండి. హల్లెలూయా. ఈ పంతొమ్మిదో వచనము మనం చదివినట్లు ప్రకారముగా అయితే ఎంత చక్కగా మరి అతను తీర్మానం తీసుకున్నాడు. ఇక్కడ ఏమంటాడు? ఇకను జీవించువాడు నేను కాను, ఇక క్రీస్తే నా యందు జీవించున్నాడు. ఎందుకంటే నేను ఎప్పుడో చచ్చిపోయాను, నాది మరణం ఎప్పుడో అయిపోయింది. ఇక నేను నేను జీవిస్తానో బతుకుతానో ఏదో నాకు ఆశ లేదు. ఎందుకంటే నా నాలో ఉన్న దేవుడు నాకు జీవం ఇచ్చినాడు కాబట్టి. ఇక జీ జీవిస్తున్నవాడు దేవుడే, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు కాబట్టి నేను ఎప్పుడో నేను చచ్చిపోయాను, ఎప్పుడో చచ్చిపోయాను. హల్లెలూయా. నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఆ ఇకను జీవించేవాడు నేను కాను, క్రీస్తే మరి నా యందు జీవించుచున్నాడు. ఈ తీర్మానమును తీసుకోవాలి ఈ దినము. హల్లెలూయా. ఈ తీర్మానం తీసుకోవాలి. హల్లెలూయా. ఇంకా ఆ యొక్క ఆ తీర్మానములో చాలా గొప్ప ధైర్యం ఉన్నదండి. ఇంకోటి హల్లెలూయా, అపోస్తల కార్యములో మరి ఇక్కడ చూస్తే ఇరవై ఒకటో అధ్యాయము మరి పదమూడో వచనములో మనం చూసినట్లయితే పౌలు ఈ ఇదెందుకు మీరు ఏర్ ఏడ్చి నా గుండె బద్దలు చేసి చేసేదేవేళ నేనైతే ప్రభు ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను. హల్లెలూయా. మీరు ఎందుకు ఏడుస్తున్నారు? హల్లెలూయా. ఇక్కడ నా నా గుండె ఎందుకు బద్దలు చేస్తున్నారు? నేను చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ ఎందుకంటే బంధింపబడుటకు మాత్రమే. నేను బంధింపడానికి మీరు బాధపడకండి. ఇక్కడ చావడానికి సిద్ధముగా ఉన్నాను, నేను చావడానికి సిద్ధముగా ఉన్నాను, యేసు నామములో చావడానికి సిద్ధముగా ఉన్నాను. నేనైతే దేవుని కోసం చేయగలను ఈ పని. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య లోనే ఉన్నాడు. హల్లెలూయా. నేను సిలువ మోసానప్పుడు ఆ సిలువ తాలూకా ఆ సిలువ యొక్క గొప్ప ఆ భారము నా కోసము దేవుడు మోస్తున్నాడు కాబట్టి నేను ప్రతి దినము సిలువ మోసుకుంటున్నాను. హల్లెలూయా. ఎత్తుకుంటున్నాను. అది ఎప్పుడైనా ఎప్పుడైనా మరణానికి ఒక దినము వస్తది. ఈ దినము కాక రేపు వస్తది. నేను భయపడను. నేనైతే దేవుని కోసము సమర్పించుకున్నాను. మరి దేవుని కోసమే నేనే ఏదైనా దేవుని కోసం చేయగలను అని దేవుడు మరి ఇక్కడ ఇతనితో మాట్లాడుచున్నాడు. ఎందుకంటే మరి ఇక్కడ ఈ యొక్క మాట ఎంత గొప్పదంటే చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాడు. వాళ్ళందరితో చెప్పుతున్నాడు, మీరు ఎందుకు బాధపడుతున్నారు? నేను దేవునిలో ఎప్పుడో తీర్మానం తీసుకున్నాను. నా యేసు నాలో ఉన్నాడని ఎప్పుడో నేను తీర్మానం చేసుకున్నాను. నాకు యేసు జీవిస్తున్నాడు, నేను ఎప్పుడో చనిపోయాను. మీరెందుకు గుండెలు బద్దలు పెట్టుకుంటున్నారు? మీరు భయపడకండి, ఎందుకంటే చనిపోవుటకు సిద్ధముగా ఉన్నాను నేను. హల్లెలూయా. ఈ మాట ఎవరైనా మాట్లాడతారండి? గబుక్కున మాట్లాడడానికి అది ఏ సేవకుడు మళ్ళా గబుక్కున అండి ఈ మాట.
ఆ నేను చచ్చిపోవడానికి వచ్చాను, చచ్చిపోవడానికి. ఎందుకంటే ఈ ఆస్తులు పోతాయి కాబట్టి, ఆ ఎందుకంటే ఈ యొక్క ఆ ధనం పోతుంది కాబట్టి గబుక్కు నోటంటే రావు ఈ మాటలు. ఇక్కడ సేవకుడు ఏమంటున్నాడు చూడండి, గొప్ప సేవకుడు, దేవుని సేవ చేసి పరిచర్య చేస్తున్నాడు. నా బ్రతుకైతే క్రీస్తు, చావు అయితే మేలు. నేను ఇంకా దేవుని కోసము చనిపోవుటకు సిద్ధముగా ఉన్నానని, సిద్ధముగా ఎదురుగా ఊరి కనబడుతుంది, ఎదురుగా గొప్ప భయంకరమైన పరిస్థితి కనబడుతుంది. అప్పటికి ధైర్యముగా నిలబడ్డాడు. ఎక్కడంటే అంటాడు, నేనైతే చావుటకు సిద్ధముగా ఉన్నానని నేను తీర్మానం తీసుకున్నాను. చిన్న చిన్న పనులు మనం ఈ దినము తీసుకోలేకపోతున్నాం. తీర్మానంలో తీర్మానం రావడానికి మనము చాలా భయపడుతున్నాం. అమ్మో దేవునికి ఇచ్చేయడం పడుతుంది, తీర్మానం తీసుకుంటే దేవునికి పని చేయడం పడుతుంది. ఇరవై నాలుగు గంటలు దేవునిలో ఉండాలి, ఆ ఇరవై నాలుగు గంటలు దేవుని ప్రార్థనలో ఉండాలి, సేవలో ఉండాలి. అమ్మో తీర్మానం తీసుకోకూడదు. అన్ని విడిచిపెట్టిన వాడే గొప్ప తీర్మానం తీసుకున్నాడు. ఇక్కడ అన్ని విడిచిపెట్టి రాజులు రాజులు గొప్ప గొప్ప రాజులు తీర్మానం తీసుకున్నారు దేవుని కోసం. నువ్వే పాటి వాడు, హల్లెలూయా, నువ్వే పాటి వాడు. దేవుడికి గొప్ప గొప్ప తీర్మానాలతో ఇక్కడ భక్తులు మాట్లాడుచున్నారు. మరి నేనైతే తీర్మానం చేసిన భక్తులు వీళ్ళు. ఏలియా చేసిన ఆ యొక్క తీర్మానం, నేనైతే నా దేవుడు గొప్ప దేవుడు అని తీర్మానం చేశాడు. నీ దగ్గర ఏది ఎవరైనా ఉంటే చెప్పండి. లేదు, ఏ దేవుడైతే ఇది దహించుతాడో అదే అతనికే మీరు కూడా మొక్కాలి. హల్లెలూయా. ఆ దహించి మరి అగ్ని మరి వచ్చి దహించింది. తీర్మానం తీసుకున్నాడు దావీదు. నేనైతే ఆ సత్య హృదయం గల వాడనై ఉండాలని తీర్మానం తీసుకున్నాడు. దేవునితో నడవాలని, మందిరములో సదాకాలం ఉండాలని, నీ ముఖ దర్శనముని చూస్తానని తీర్మానం తీసుకున్నాడు. హల్లెలూయా. మరి గలతీ ఇక్కడ చూసినప్పుడు మరి ఆ గొప్పతనము పౌలు మరి తీసుకున్న తీర్మానం చూడండి. నేనైతే చావుకు కూడా సిద్ధముగా ఉన్నాను, నా బ్రతుకు క్రీస్తే, జీవించున్నవాడు క్రీస్తే నాలో. లెక్క చేయలేదండి ఈ లోకంకి, వదిలేశాడు లోకంకి, లోక ఆశలకు విడిచిపెట్టాడు, లోక సహవాసం విడిచిపెట్టాడు, మరి ప్రభు నిర్జీవ క్రియలు విడిచిపెట్టాడు, లోకముతో మరి నేను సాంగత్యము చేయనని విడిచిపెట్టాడు. యేసుతో ఉంటాను, యేసు మార్గములో నడుస్తాను, నేను తీర్మానం తీసుకుని. ఇదనము నువ్వు తీర్మానం తీసుకోవాలి. హల్లెలూయా. ఇదనము తీర్మానం తీసుకోవాలి. ఆసాపు ప్రభువుని స్తుతించడంలో తీర్మానం తీసుకున్నాడు. హల్లెలూయా. ఆసాపు ప్రభువును స్తుతించడంలో తీర్మానం తీసుకున్నాడు. యెహోషువ ప్రభువుని సేవించటంలో తీర్మానం తీసుకున్నాడు. మరి యెషయా నేను ఉన్నాను, నన్ను పంపమనే తీర్మానం తీసుకున్నాడు దేవునితో. హల్లెలూయా. దానియేలు నేనైతే అపవిత్రమైన దానిని ముట్టనని తీర్మానం తీసుకున్నాడు రాజుల మధ్యన. హల్లెలూయా. మరి దా ఇక్కడ చూస్తే మరి షద్రక్, మేషక్, అబేద్నెగో, హల్లెలూయా, ఈ ముగ్గురు మళ్ళా తీర్మానం తీసుకున్నారు. నువ్వు యేసయ్య మాకు దేవాది దేవుడు మాకు బ్రతికిస్తే మేము ఆ దేవునికే మొక్కుతాము, మాకు చంపినా మా దేవునికే నేను మొక్కుతాను. తీర్మానం. చంపే మీకు ఈ ప్రాణము దేవునిచ్చినది, దేవుడు తీసుకుంటాడు. ఈ దినము చచ్చిపోయినా వంద సంవత్సరాల తర్వాత చచ్చిపోయినా ఒకేసారి చచ్చిపోతాము. ఈ దినమే మాకు ఆ కార్యము జరగని అని వాళ్ళు తీర్మానం తీసుకున్నారు. చంపేయండి, ఆ రాజులు చెప్పారు, చంపేయండి మాకు పర్వాలేదు, ఏ అగ్ని వేస్తారు వేయండి. ధైర్యము చూడండి, ఎవరు బ్రతికించిన వాడు, ఎవరు అతనిలో జీవిస్తున్నాడు, యేసు జీవిస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. నా శరీరము ఈ శరీరమే, నా ప్రాణమైన దేవుడు, అతనితో మనం ఉండాలి, అతనితో మనం ముందుకు వెళ్ళాలని వాళ్ళు మరి తీర్మానంలో ఉన్నప్పుడు ఆ ముగ్గురు బ్రతికి ముందుకు బయటకు వచ్చారు. హల్లెలూయా. ఎందుకంటే బ్రతికించిన వాడే యేసయ్య. హల్లెలూయా. బ్రతికించిన వారే, ఆ మోక్షము నీకు ఇచ్చిన వాడే యేసయ్య. అతని రక్తంతో కడగబడిని మరి నువ్వు ఈ దినము శుభ్రంగా ఉన్నావు, చాలా చక్కగా ఉన్నావు అంటే యేసయ్యే. హల్లెలూయా. యేసయ్య కారణము అతనితో మనం తీర్మానం తీసుకోవాలి. తండ్రి నీ కోసమే మేము పని చేయాలి తండ్రి, నీ కోసమే మేము సువార్త ప్రకటించాలి, నీ కోసమే మేము ముందుకు నడవాలి తండ్రి. మేము ఒక తీర్మానము మా హృదయంలో ఈ దినము తీసుకుంటున్నామని అందరము తెలుసుకోవాలి. ఈ దినం ఎవరైతే వింటున్నారో ఒక తీర్మానంకి రాయండి. తండ్రి నేనైతే నేను నీ పని చేస్తాను తండ్రి, నీకు నేనైతే ఈ పని చేయగలను తండ్రి, నాకు ఇవి కలిగి ఉన్నాయి తండ్రి, నీకు దేవాలయం కోసము నేను ఇవ్వగలను తండ్రి అని ఒక తీర్మానం తీసుకోండి. అలాగ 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 ఒక తీర్మానం లేక అలాగ అలాగ మనము ముందుకి నడిచిపోతుంటాం, కానీ తీర్మానము ఎప్పటికీ కంప్లీట్ అవ్వదు. హల్లెలూయా. ఈ లోకంలో బ్రతుకుతాము, జీవించిన ఈ జీవిత కాలం బ్రతుకుతాము, కానీ ఒక తీర్మానంలో బ్రతకపోతే అది వ్యర్థమండి. ఇక్కడ భక్తులు తీసుకున్న తీర్మానంలో బ్రతికారు, పరలోక రాజ్యము చూశారు. హల్లెలూయా. అదే విధముగా మీ అందరికీ దినము దేవుడు మాట్లాడుచున్న మాట ఇదే. ఒక తీర్మానంలో మనం రావాలి, ఆ తీర్మానంలో మనము బ్రతకాలని ఒకసారి మనం శబ్దం చేద్దాం, ఆ ప్రార్థన చేద్దాం, దేవునితో వాగ్దానముగా మరి ఉండాలని నేను ఆశపడుచున్నాను. హల్లెలూయా. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడి నేనైతే, హల్లెలూయా, నేనైతే అని ఈ మాటకి మీరు ఒక గొప్ప అర్థం ఉన్నదండి. ఆ అర్థముతో మీరు మనం బ్రతకాలని, ఆ దేవుని సేవ సేవలో మనం బ్రతకాలి, దేవుని కోసం మనం బ్రతకాలని ఈ ఆశ పెట్టుకొని నేనైతే ఈ తీర్మానం తీసుకున్నానని ఈ దినము దేవునితో నువ్వు మాట్లాడు. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. నీ కృప, నీ మహిమ, నీ సమాధానం ఈ దినము తండ్రి. నేనైతే భక్తులు మాట్లాడారు తండ్రి, నేనైతే ఈ యొక్క ఈ యొక్క కార్యములు చేయగలను తండ్రి, నేనైతే మరి నేను ఈ యొక్క ఈ లోకము నుండి నేను ఈ లోకము నేను విడిచిపెట్టగలను తండ్రి, నేనైతే ఆ నిర్జీవ క్రియలు నేను విడిచిపెడతాను తండ్రి, నేనైతే నీ సేవలో ఉంటాను తండ్రి, నేనైతే నీ కార్యములో ఉంటాను తండ్రి, నేనైతే నీ యొక్క తండ్రి ఆలయముకు తండ్రి ఒక గొప్ప సభ్యుడిగా నేను ఉండాలని ఆశపడుతున్నాను, నేనైతే నీతో ఆ హృదయము గెలవాలి తండ్రి, శుద్ధ హృదయము మాకు దయచే తండ్రి అని నువ్వు ఈ దినము నువ్వు పలకాలని నువ్వు ఆశపడుతున్నావు తండ్రి. ఈ దినము బిడ్డలు వింటున్న ప్రతి బిడ్డలతో తండ్రి నువ్వు మాట్లాడుతున్న మాట ఇదే. నేనైతే ఈ తీర్మానము తీసుకున్నా, దావీదు ఎలాగైతే తీసుకున్నాడు, హల్లెలూయా, మరి ఏలియా ఎలాగైతే తండ్రి ఆ మాటలు ఆ జనము మధ్యన తండ్రి పలికాడో అదే విధముగా దాన్ని పౌలు, నేను జీవిత కాలమంతా దేవుని కోసం నేను బ్రతకాలి, నా బ్రతకైతే క్రీస్తు, చావైతే మేలని వాగ్దానం, ఆ తీర్మానం ఎలాగైతే తీసుకున్నాడో అదే విధముగా తండ్రి వింటున్న ఈ బిడ్డలందరితో తండ్రి నువ్వు మాట్లాడు. ఒక పని తీర్మానముగా బిడ్డలు బిడ్డలు ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు తండ్రి. ఆ యొక్క ఆ తీర్మానం బిడ్డల జీవితాల్లో తండ్రి గొప్పగా తండ్రి నువ్వు ఏర్పాటు చేయి తండ్రి. స్తోత్రం. ఇది కూడా ఇద్దరు వాక్యంతో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నన్ను కూడా బలపరచునందుకు నీకు స్తోత్రాలు. చూస్తున్న బిడ్డలందరితో నువ్వు మాట్లాడు. ప్రతి ఒక్క తీర్మానంలో బిడ్డలు వచ్చి నీ సేవలో గొప్పగా వాడబడేటకు సహాయం దయచేస్తావని ఈ వాక్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి మరి క్రొత్త వర్తమానంతో ముందుకు రావాలని ఆశపడుతున్నా. నా గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. మీ గురించి నేను ప్రతిదినము ప్రార్థనలో మరి ఆయా తీర్మానంలో మేము ఉన్నాము కాబట్టి మీ గురించి తప్పకుండా నేను ప్రార్థన చేయించిన. హల్లెలూయా. మరి గాడ్ బ్లెస్ you.